నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సూరారంలోని మల్లారెడ్డి హెల్త్ సిటీ మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్లో జరిగిన ఏకత్వ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో సినీ నటులు నితిన్, విజయ్ దేవరకొండ, శాసనసభ్యులు వివేకానంద, కుటుంబ సభ్యులతో కలిసి నలభై తొమ్మిదో పెళ్లి రోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది.
రోజుల తర్వాత చెప్పాలనిపిస్తుంది. What's up, what's up, my rowdy boys and girls? లైఫ్లో ఫస్ట్ ఫస్ట్లీ మన పెద్దలు వివేక్ గారికి అండ్ మెయిన్ మ్యాన్ మల్లారెడ్డి గారికి అందరూ ఒక ఓ వేసుకోండి. ఫార్టీ నైన్ ఇయర్స్ యానివర్సరీ అంట. It's inspirational Mallareddy గారి స్టోరీ, what he's achieved. Mallareddy గారు గారు ఫ్రమ్ సెల్లింగ్ మిల్క్ టు
నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సూరారంలోని మల్లారెడ్డి హెల్త్ సిటీ మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్లో జరిగిన ఏకత్వ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో సినీ నటులు నితిన్, విజయ్ దేవరకొండ, శాసనసభ్యులు వివేకానంద, కుటుంబ సభ్యులతో కలిసి నలభై తొమ్మిదో పెళ్లి రోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది.
రోజుల తర్వాత చెప్పాలనిపిస్తుంది. What's up, what's up, my rowdy boys and girls? లైఫ్లో ఫస్ట్ ఫస్ట్లీ మన పెద్దలు వివేక్ గారికి అండ్ మెయిన్ మ్యాన్ మల్లారెడ్డి గారికి అందరూ ఒక ఓ వేసుకోండి. ఫార్టీ నైన్ ఇయర్స్ యానివర్సరీ అంట. It's inspirational Mallareddy గారి స్టోరీ, what he's achieved. Mallareddy గారు గారు ఫ్రమ్ సెల్లింగ్ మిల్క్.
ఆ, మీకు కూడా. ఆ, ఆ, రాబిన్ హుడ్ సినిమా ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు థియేటర్లో చూసి ఎంజాయ్ చేస్తారు. వెంకీ కుడుముల.
ఎందుకంటే మూడు యూనివర్సిటీలు, భారతదేశంలో మూడు యూనివర్సిటీలు ఎవరికైనా ఉన్నాయంటే నాది ఎలా marriage day, marriage day, తొమ్మిదవ marriage day, forty ninth marriage day, next day golden jubilee marriage day. నలభై తొమ్మిదేళ్ల కింద నలభై తొమ్మిదేళ్ల కింద నా పరిస్థితి ఏంటి గుర్తా? Forty nine years पहले मैं एक दूध वाला था, मैं एक दूध वाला था। मेरा शादी के दिन मेरे पास एक साइकिल था, दो రెండు పాల క్యాన్లు, ఒక సైకిల్ నాది ఫార్టీ నైన్ ఇయర్స్ ముందు. ఈరోజు ఈరోజు ఇండియాలో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనిస్ట్ మల్లారెడ్డి. అంటే నలభై తొమ్మిదేళ్లలో చరిత్ర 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 మారిపోయింది. ఇవాళ భారతదేశంలోనే వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తుందంటే మల్లారెడ్డి, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తుందంటే మల్లారెడ్డి, వరల్డ్ క్లాస్ పీజీ తయారు చేస్తుందంటే మల్లారెడ్డి. Highest P G in India Mallareddy, highest in U G M B B S Mallareddy, highest in engineering college Mallareddy. అంటే ఒక పాల మనిషితోటి एक दूध वाला आज इतना बड़ा एजुकेशनिस्ट बन गया। मैं एक ही बता रहा हूं, काम करे तो, हार्ड वर्क करे तो कुछ भी पा सकते हैं। ప్రయత్నం చేస్తే మన జీవితంలో ఏదన్నా సాధించవచ్చు. దానికి మోడల్ మల్లారెడ్డి. పెద్ద పెద్ద ఒక నా దగ్గర ఒక లక్ష మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్, ఒక పదివేల మంది ఎంటెక్ టీచర్స్ ఉన్నారు. టాప్ డాక్టర్స్ అయినా ఫిజిసిస్ట్ అయినా మల్లారెడ్డి అవుతుంది. ఈరోజు నేను నా జీవితం ఈ నలభై నలభై తొమ్మిది ఏళ్లలో ప్రతిదీ సాధించిన, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా. భగవంతుడు నాకు అన్ని ఇచ్చిండు. నేను ఈ తర్వాత నా జీవితం అంతా మంచి ప్రజలకు సేవ చేస్తా, మంచి డాక్టర్లను తయారు చేస్తా, మంచి ఇంజనీర్లను తయారు చేస్తా.
అయ్యా పవన్ గారు ఇంకా కిందికి రా, ఇంకా కిందికి రానా, ఇంకొక మెట్టు దిగు అన్నలాగా, ఇంకో దిగు దిగు, మరి మేము పైకి వస్తాం మరి.
ఈరోజు మన విజయ్ దేవరకొండ మన తెలంగాణ బిడ్డ, మన తెలంగాణ బిడ్డ. ఆయన భవిష్యత్ అంతా నాలాగా నాకంటే కూడా గొప్పవాడు కావాలి, సినిమాలో నంబర్ వన్ హీరో కావాలి. తప్పకుండా విజయ్ దేవరకొండ నాకు ఛాన్స్ ఇస్తే నిన్ను పెట్టి సినిమా తీస్తా. ఇస్తావా?
మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచిగా చేసుకోవాలి, గొప్ప డాక్టర్లు, ఇంజనీర్లు కావాలి. అదే నా కోరిక కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా. Thank you.
Okay, ఇంత మంచి సెలబ్రేషన్స్ లో ఆల్రెడీ మన కింగ్డమ్ టీజర్ రిలీజ్ అయి బీజిఎం సెన్సేషన్ క్రియేట్ చేసింది. అనిరుద్ గారు అద్భుతమైన వండర్ఫుల్ మ్యూజిక్ అందించారు. సో మరి దీనికి కింగ్డమ్ బీజిఎం యాడ్ అయితే ఎట్లుంటది సెలబ్రేషన్స్ కి? ఎస్, సో ఇంకా ఇంకా యాడ్ ఆన్.
And celebration when I tell everyone that you're in love with me. Congratulations and jubilation. I want the world to know I'm happy as can be.
Okay, ఇంత మంచి సెలబ్రేషన్స్ లో ఆల్రెడీ మన కింగ్డమ్ టీజర్ రిలీజ్ అయి బీజిఎం సెన్సేషన్ క్రియేట్ చేసింది. అనిరుద్ గారు అద్భుతమైన వండర్ఫుల్ మ్యూజిక్ అందించారు. సో మరి దీనికి కింగ్డమ్ బీజిఎం యాడ్ అయితే ఎట్లుంటది సెలబ్రేషన్స్ కి? ఎస్, సో ఇంకా ఇంకా యాడ్ ఆన్.
And celebration when I tell everyone that you're in love with me. Congratulations and jubilation. I want the world to know I'm happy as can be.